శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual. Welcome to Vartali Spiritual. ఈరోజు మైసమ్మ తల్లి ఆలయంలో ఏదైతే Mahalaxi Swarupuni Maisamma తల్లి ఆలయం మనకు ఇక్కడ చింతల్లో పద్మానగర్ ఫేస్ వన్లో వస్తుందన్నమాట ఈ ఆలయము. ఇది రెయిన్బో స్కూల్ పక్కన ఉంటుంది. ఈరోజు ఆలయంలో మనకు కోటి లింగార్చన అంటే koti lingalu తయారు చేస్తున్నారు బాసర్లో. అయితే వాళ్లకు ఇక్కడి నుంచి ఆలయం తరపున కొన్ని లింగాలు అయితే తయారు చేసి ఇస్తున్నారు అనమాట. దానికి సంబంధించిన అన్ని విషయాలు పూజారి గారు వివరిస్తారు. ఏ విధంగా లింగాలను తయారు చేస్తున్నారు ఏంటి అనేది పూర్తిగా చూద్దాం పదండి.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి స్వరూపిణైనటువంటి మైసమ్మ తల్లి అమ్మవారి దేవాలయంలో ఈరోజు మన జై సద్గురు వారి గ్రూపు ఆధ్వర్యంలో బాసర సంస్కృతి స్తూప సహిత కోటి పార్థివలింగ స్తూప నిర్మాణంలో భాగంగా కోటి పార్థివలింగార్చన మహోత్సవంలో భాగంగా ఈరోజు మన దేవాలయంలో మన గ్రూపు సభ్యులైనటువంటి జై సద్గురు గ్రూపు సభ్యులు, ఇంకా ఇంకో గ్రూపు మీది హరే శ్రీనివాస గ్రూపు సభ్యులు కూడా అందరు కలిసి ఈరోజు పార్థివలింగాలు తయారు చేయడం జరిగింది. మరికొద్దిసేపట్లో పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ వివరణ గురించి ముఖ్యంగా ఈ గ్రూపు సభ్యులైనటువంటి సద్గురు గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై సద్గురు. ఈరోజు బాసర నుంచి వచ్చిన పార్థివలింగాల మట్టితో మేమందరం కలిసి సత్సంగం సభ్యులము, హరే శ్రీనివాస్ సభ్యులు, ఇంకా మరియు పద్మానగర్, పాపయాద నగర్ కాలనీ సభ్యులందరూ కలిసి పార్థివలింగాలు చేస్తున్నాము. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. బాసర క్షేత్రంలో లింగ ప్రతిష్టన మరియు ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్టన, మళ్ళీ స్తూపము అన్ని నిర్మాణం జరుగుతున్నాయి కాబట్టి అక్కడ నుంచి మాకు కాల్ వచ్చింది. ఈ సందర్భంగా మట్టి పంపించడం జరిగింది. అందరం కలిసి పార్థివలింగాలు చేయుచున్నాము.
ఇంతటి అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పార్థివలింగాలు తయారు చేయడం, వాటికి పూజ చేయడం మా అదృష్టంగా అనుకుంటున్నాం.
పార్థివలింగాలు చేయడం మా చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం అందరికీ దక్కదు. చాలా అదృష్టం కూడా ఈ అవకాశం వచ్చినందుకు. ఇది అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు రజిత అండి. మేము దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చాము. మేము ఇది పార్థివలింగాలు చేయడానికి అంత దూరం నుంచి వచ్చి ఇది మాకు చాలా మంచి అవకాశం అని భావించుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సద్గురు వాళ్ళకందరికీ చాలా thanks అండి.
మా ఫ్రెండ్ సద్గుణ చాలా తను భక్తి మండలిలో ఉంది. ఈ ప్రోగ్రామ్ అయినా కానీ మమ్మల్ని కంపల్సరీ ఇన్వైట్ చేస్తుంది. తను మమ్మల్ని పిలిచినందుకు ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వమని నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయినందుకు ఆ దేవుడి దయా ఉండి మేము ఈ ప్రోగ్రాంకి పార్టిసిపేట్ అనేసి అనుకుంటున్నాం. చాలా సంతోషం. ఆ దేవుడి దీవెనలు ఉంటే మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి కార్యక్రమానికి మేము కూడా మళ్ళీ జాయిన్ అవుతామని ఆశిస్తున్నాం.
శ్రీ శివాయ నమః.
ఈనాటి ఉమాపార్థివేశ్వర కార్యక్రమము హైదరాబాద్లో చేసుకుంటున్నాము. చింతల్ ప్రాంతంలో ఈ దేవాలయంలో చేసుకుంటున్నాము. ఇది ఉమాపార్థివేశ్వర స్వామి దేవాలయము అనగా బాసరా క్షేత్రంలో సరస్వతి దేవాలయం సమీపంలో పన్నెండు జ్యోతిర్లింగ దేవాలయం కట్టాము. ఆ దేవాలయంలో కోటి పార్థివలింగాలు స్థాపన చేయ సంకల్పము. ఆ కోటి లింగాలలో తొంభై లక్షలు అయినవి. ఈ అందరి యొక్క మహిళల యొక్క సహకారం చేత, ముఖ్యంగా శారదా గారు, సుగుణ గారు, మిగతా అందరి యొక్క మహిళా బృందం యొక్క ఆధ్వర్యంలో అందరి యొక్క సహకారం చేత ఈనాటి కార్యక్రమం ఇక్కడ అవుతోంది. దీని ఉమాపార్థివేశ్వర స్వామి యొక్క లింగాల పూజ. ఈ శివలింగాలన్నీ కూడా మళ్ళీ బాసర తీసుకెళ్తాము. బాసరలో దేవాలయం సమీపంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల కింద స్థాపన చేస్తాము. ఈ పూజ చేయడం వల్ల ఏందయ్యా అంటే అర్చా పార్థివలింగానాం కోటి యజ్ఞ ఫలప్రద. ఎవరెవరు ఏ భక్తుడు ఏదైతే కావాలో కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుతుంది అని ఉంది స్కాంద పురాణంలో. విద్యార్థి లభతే విద్యాం అనగా ఒక విద్యార్థి చేస్తే విద్య వస్తుందట. ఒక సుమంగళి స్త్రీ చేస్తే సుమంగళిగా ఉంటుంది. ధనము, ధాన్యము, ఐశ్వర్యం అన్నీ ఉంటాయి ఈ యొక్క పార్థివలింగ పూజ చేయడం వలన. ఈ పార్థివలింగ పూజ అనేది చాలా శ్రేష్టము. స్కాంద పురాణంలో దాని గురించి ఉంది. అంతేకాకుండా ఈ శివలింగాల పూజ ఇది విని మీరు కూడా ఎవరైనా ఇంకా కావాలి కాబట్టి కోటి లింగాలలో తొంభై లక్షలు అయినాయి, ఇంకా పది లక్షలు కావాలి కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మిగతా వాళ్ళు కూడా ఒక కోటి కావడానికి అందరూ సహకరించగా కోరుతున్నాము. నిర్మల అంబికానాథ శర్మ ఒక్కసారి ధన్యవాదాలు. స్వాహా శంకరాయ స్వాహా శాంతాయ స్వాహా శాశ్వతాయ నమః శివాయ నమః. శివశంభోర శివ శివ శంభోరాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శతవరాహ కల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షదిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక ప్రభవాది విక్రమా సంవత్సరే శ్రీస్థితాభ్యో నమో నమః. విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే వసంత ఋతౌ వైశాఖమాసే అద్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ఆ ఉమాపార్థివేశ్వరునికి మీ యొక్క గోత్రము మీ యొక్క గోత్రము ఒకసారి చెప్పండి స్వామివారికి అమ్మ. మనసు చెప్పుకోండి, మీ మనసు చెప్పుకోండి. మీ గోత్రము, మీ భర్త పేరు, మీ భర్త పేరు, మీ పేర్లు, పిల్లల పేర్లు, అత్త మామ వాళ్ళ పెద్ద పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకోండి. మీ గోత్రము, మీ ఇంటి పేర్లు, మీ పేర్లు.
పిల్లల పేర్లు, అత్తయ్యది మామయ్య పేర్లు అయిందమ్మా చెప్పండి. సర్వేషాం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఉమా పార్థివేశ్వర స్వామి దేవత సంపూర్ణ ఆశీర్వాద సిద్ధ్యర్థం ఉమా పార్థివేశ్వర ప్రసాదేన మమ గృహే స్థిరలక్ష్మి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి సంతానలక్ష్మి వైభవలక్ష్మి ప్రాప్త్యర్థం మమ వ్యాపారే ఉద్యోగే కనక వస్తు వాణిజ్య దినదినాభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే సర్వదా మానసిక శాంతి సిద్ధ్యర్థం మమ పుత్రికా పుత్ర పౌత్రస్య శ్రీ సరస్వతీ మాతా సంపూర్ణ ఆశీర్వాద సిద్ధ్యర్థం పరీక్షాయాం ప్రథమశ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం మమ గృహే సర్వదా సన్మంగళ కార్యక్రమ విజయ పరంపరా సిద్ధ్యర్థం నవగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మమ దీర్ఘ సుమంగళి సౌమంగళి శుభ ఫలప్రద సిద్ధ్యర్థం భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస సర్వ నివారణ సిద్ధ్యర్థం మమ గృహే మానసిక శాంతి సిద్ధ్యర్థం ఉమాపార్థివేశ్వర సంపూర్ణ ఆశీర్వాద సిద్ధ్యర్థం యథాశక్తి ఉమాపార్థివేశ్వర పూజనం బ్రాహ్మణ సహాయేన బాసర క్షేత్రే గోదావరి తీరే వ్యాస తపో భూమ్యాం ద్వాదశ జ్యోతిర్లింగ మందిరే కోటి పార్థివ లింగ స్థూప సన్నిధే యథాశక్తి పూజనం కరిష్యే. అమ్మ నీళ్ళు ముట్టుకోండి, నీళ్ళు ముట్టుకోండి అందరూ కూడా. ఆ అక్షింత చేతిలో ఉంటే వేయండి, చేతిలో అక్షింతలు చేస్తున్న వాళ్ళు వేయండి దేవుని మీద. నీళ్ళు ముట్టుకోండి. కలశ పూజాంచ కరిష్యే. ఒక గ్లాసు కానీ చెంబు కానీ ఉంటే కలశ పూజ చేయండి, కలశానికి పూజ చేయండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్సమాస్థితః దత్తస్థిరో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కుక్షోదు కాగరా సదమాభ్యంతరో బాహ్యస్యాన్ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం దుదక్షరికారికాః కలశాని పూజాద్రవ్యాణం దేవం దేవీం ఆత్మానం సంప్రోక్ష్య. కలశ పూజ అయి ఉండవచ్చు, అందులో పువ్వు వేయండి. ఆ పువ్వుతోటి నీళ్లు చల్లండి లింగాల మీద, పూజా ద్రవ్యాల మీద, మీ మీద చల్లుకోండి లైట్గా. కలశాని పూజా ద్రవ్యానం దేవం దేవీం ఆత్మానం సంప్రోక్ష్య. అర్చక స్వామి వారికి మా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోవడానికి వారు అనుమతించినారు. కమిటీ వారికి, అర్చక స్వామి వారికి కూడా మా ధన్యవాదాలు. కలశ నమస్కారాన్ని సమర్పయామి విఘ్నేశ్వరం ప్రార్థ్య. గౌరవం చేయండి అమ్మ, గౌరమ్మను చేయండి, పసుపు గౌరమ్మ చేయండి. పసుపు గౌరమ్మ చేసేటప్పుడు సర్వమంగళ మాంగళ్యే ఒక మూడు సార్లు చదువుతూ చేయండి. మూడు సార్లు చెప్తూ పసుపు గౌరమ్మను చేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
పసుపు గౌరమ్మ చేసిన వాళ్ళు ఆ గౌరమ్మకు పసుపు కుంకుమ పెట్టండి, అక్కడ పెట్టండి. శివలింగాలు ఎక్కడ ఉన్నాయో ఆ శివలింగాల యొక్క ప్లేట్లో పక్కన పెట్టుకోండి. మీ అనుకూలం బట్టి పెట్టుకోండి. మీ అనుకూలం బట్టి మీ ముందు మీ అనుకూలం బట్టి పెట్టుకోండి గౌరమ్మను. ఆ గౌరమ్మకు పసుపు కుంకుమ వేయండి, ఒక పువ్వు పెట్టండి. గౌరీర్మిమాయ సలిలాని దక్షత్యేకద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభువుషి సహస్రాక్షరా పరమే విమన్న గౌరీదేవ్యై నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి. అలాగే ఆ ఉన్న వన్ నాట్ ఎయిట్ లింగాలలో ఒక శివలింగానికి పూజ చేయండి. ఒకే శివలింగానికి వినాయకుడిగా భావించండి. జాగ్రత్త వినాలి మీరు. వన్ నాట్ ఎయిట్ లింగాలు ఉన్నాయని చేసినవి, ఆ వన్ నాట్ ఎయిట్లే ఆ వన్ నాట్ ఎయిట్లో ఒక శివలింగాన్ని మాత్రమే పూజ చేయండి. ఆ అది గణపతి, అంటే గణపతి గౌరమ్మ రెండు పూజ చేస్తున్నాం. ఇప్పుడు గణపతికి చేస్తున్నాము, గౌరమ్మ చేస్తున్నాము, రెండు కలిపి చేస్తున్నాం పూజ. ఒక శివలింగం మీద పసుపు కుంకుమ వేయండి. అలాగే గౌరమ్మ మీద కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం వవశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్న నోభిస్సీదసాదనో. శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. గౌరీదేవ్యై నమః. ధ్యానం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. విఘ్నేశ్వరాయ నమః. గౌరీ విఘ్నేశ్వరాభ్యా నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గౌరమ్మకు వినాయకునికి గంధము పసుపు కుంకుమ పువ్వు పెట్టండి. ఉదుబత్తి చూపించండి, నైవేద్యం చూపించండి, నైవేద్యం చూపించండి. ఏదన్నా అందుబాటులో ఉంటే, చక్కెర ఏదన్నా ఉంటే స్వామి వినాయకునికి గౌరీ విఘ్నేశ్వరాభ్యా నమః నైవేద్యం సమర్పయామి. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. దీపం చూపించండి. గౌరీ విఘ్నేశ్వరాభ్యా నమః. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. గౌరీ విఘ్నేశ్వరాభ్యా నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. బలో విఘ్నేశ భగవానికి.